హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం తక్కువ ఇంగ్రీడియంట్స్తో కందికట్టు ఎలా తయారు చేయాలో చూద్దాం. కందికట్టు ఆరోగ్యానికి చాలా మంచిది. కందిపప్పులో ఉండే ప్రోటీన్లు, అలాగే వెల్లుల్లి, ఇంకా జీలకర్ర ఇవన్నీ కూడా చాలా మంచివండి ఆరోగ్యానికి. జ్వరం వచ్చి తగ్గిన వాళ్ళకి నోటికి కొంచెం హితవుగా కూడా అనిపిస్తుంది. సో ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కందిపప్పుని కుక్కర్లో వేసి ఇలాగా మెత్తగా ఉడికించుకుని ఆ ఉడికించిన పప్పు పప్పుని ఇలా మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక రెండు ఎండుమిరపకాయలు, అలాగే ఒక ఐదారు రెబ్బలు వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర వేసి మిక్సీలో మెత్తగా రుబ్బుకోవాలి. ఈ రుబ్బుకున్న పప్పుని ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులోకి ఇలా తీసుకోవాలి. ఇది బాగా చిక్కగా ఉంటుంది కాబట్టి ఇలాగా తగినంత నీరు పోసుకోవాలి. నీరు పోసుకున్న తర్వాత ఇలాగా చూడండి, బాగా ముద్దగా ఉంది కదా, ఇంకా కొద్దిగా నీళ్ళు వేసుకుని పలచగా చేసుకోవాలి. పప్పు చల్లారితే ఇంకా దగ్గర పడుతుంది కాబట్టి కొంచెం పలచగానే చేసుకోవాలి. తర్వాత ఇందులో తగినంత ఉప్పు, అలాగే పసుపు వేసి బాగా మరిగించుకోవాలి. ఇందులో ఇంకొక ఇంగ్రీడియంట్ ఏంటంటే, మనం ఎండాకాలంలో ఒరుగులు చేసుకుని ఉంచుకుంటాం కదండి, మా మామిడి ఒరుగులు. ఈ మామిడి ఒరుగులు ఇవి చూడండి, మనకి ఎండాకాలంలో తయారు చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా ఇలా వాడుకోవచ్చండి. ఇవి వేయడం వలన ఈ కందికట్టుకి చాలా టేస్ట్ వస్తుంది. వీటి వలన ఇది పుల్ల పుల్లగా ఉండి నోటికి చాలా రుచిగా అనిపిస్తుంది. అలాగే పచ్చి ఎండు ఎండుమిర్చి అలాగే వెల్లుల్లి వేయడం వలన మంచి స్మెల్ కూడా వచ్చి చాలా బాగా అనిపిస్తుంది మనకి తినేటప్పుడు. సో ఇది మరి బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం పోపు వేసుకోవడమే అండి. చాలా easy recipe and healthy recipe. ఒక పావు గంట ఇరవై నిమిషాలు అయిపోతుంది, మనం ఎక్కువ శ్రమ పడక్కర్లేదు దీనికి. ఇంకా పోపు అంటే చారు పోపు మీకు తెలుసు కదా, అలాగే ఆవాలు ఆవాలు పేలిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఇంకా వెల్లుల్లి, ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు ఇవన్నీ వేసి మనం పోపు వేసుకుని ఈ పోపుని ఉడి మరిగించిన కట్టులో వేసుకుంటే కందికట్టు రెడీ అయిపోతుందండి. మరి చాలా హెల్తీగా ఉంటుంది మనకి. ఎక్కువగా ఇది వర్షాలు పడుతున్నప్పుడు అలాగే శీతాకాలం చల్లగా ఉన్నప్పుడు చేసుకుంటే మంచి భలే టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా ఇంట్లో కూడా మనకి కాయగూరలు అవి అయిపోయినప్పుడు మనం మళ్ళీ అప్పటికప్పుడు వెళ్ళి తెచ్చుకునే కంటే ఇంట్లో కందిపప్పు ఎప్పుడు కూడా మనకు నిల్వ ఉంచుకుంటాం కదండి. ఈ కందిపప్పుతో మనం ఇలా కట్టు చేసుకుని వడియాలు మనం ఎలాగూ సంవత్సరానికి సరిపడా వడియాలు తయారు చేసి పెట్టుకుంటాం కదా, ఆ వడియాలు వేపుకుని మనం ఒక పూట మనకి చక్కగా అయిపోతుందన్నమాట. ఇంకో చూసారా ఎంత బాగుందో చూడడానికి, చూడండి. మరి మీకు కూడా మీరు కూడా తయారు చేసి చూడండి. మరి నచ్చితే కనుక ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. మరి నా ఛానల్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మంచి చిన్న చిన్న అంటే సింపుల్ వంటకాల కోసం నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching.